వైసీపీ పార్టీ నుండి జనసేన పార్టీలో చేరిన 300 మంది గిరిజనులు. వైకాపాను గెలిపించుకున్నందుకు పశ్చాత్తాప పడుతున్నామంటున్న మన్యం వాసులు. భవిష్యత్తును మార్చుకోవాలని మార్పుకు సిద్ధమైన చింతపల్లి మండలం బెన్నవరం పంచాయతీ వార్డు సభ్యులు, ప్రజలు. ముగ్గురు వార్డు సభ్యులు సహా జనసేన పార్టీలో చేరిన 4 గ్రామాలకు చెందిన సుమారు 300 మంది గిరిజనులు. పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన జనసేన అరకు పార్లమెంట్ ఇన్ఛార్జి వంపూరు గంగులయ్య, జిల్లా కార్యదర్శి ఉల్లి సీతారాం.
అసెంబ్లీలో ఒక బూత్ మాట్లాడడం లేదు. ఒక ఎమ్మెల్యే ఏదైనా తప్పు చేస్తే వెంటనే సస్పెండ్ చేసే పరిస్థితి. అంత నిజాయితీగా మన పరిపాలన ఉంటుంది, కూటమి పరిపాలన. నిజాయితీగా పనిచేసే నాయకులు ఉంటేనే మనం మన దేశం, మన గ్రామాలు, మన పంచాయతీ అభివృద్ధి చెందుతుంది. అంత నిప్పులాంటి నిజాయితీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆ అసెంబ్లీలో కూడా బూతులు మాట్లాడే మంత్రులు కూడా ఎవరు లేరు. ఆ రోజున వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీవీ ఆన్ చేస్తే చాలు బూతులే బూతులు. ఈ రోజు ఏమైనా కనబడుతుందా? మాట్లాడే ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా బూతులు మాట్లాడుతున్నారా? అంత శిష్టంగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు అంటే, అంత నిజాయితీ మనిషి. అంత నిజాయితీ పార్టీలో మీరు వస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషం, చెప్పలేని ఆనందం. మీ గ్రామం నుంచి మేము ఇంకా రావాలంటే చాలా గ్రామాలు ఉన్నాయి, చాలా పార్టీలోకి రావడానికి ఇతర పార్టీ నుంచి చూస్తున్నారు. మాకు కావాల్సింది నిజాయితీగా పనిచేసే వ్యక్తులు, నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు, ఒక సైనికులుగా ఇందాక చెప్పినట్టు సైనికులుగా పనిచేయాలి పార్టీలో ఉంటే. ఒక్కసారి అడుగు పెడితే వదలడానికి లేదు. అశోక్ గారు అన్నారు, ఇన్ఛార్జి గారు నెలకు ముందే మనకు ఫోన్ చేసి మాట్లాడుకున్నారని చెప్పేసి. ఎందుకు ఇన్ని రోజులు ఆగింది? పార్టీలోకి వచ్చిన తర్వాత చిత్తశుద్ధితో మనం పార్టీకి పనిచేయాలి. చేసిన తర్వాతే మనకి గ్రామాల్లో అభివృద్ధులు, మన పల్లెల్లో అభివృద్ధులు చూడగలం. నేను చెప్పుకున్నాను లేదు, నేను మర్చిపోయాను. జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి, మాది మడిగుంట ఇక్కడే పక్కనే. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా హృదయపూర్వక నమస్కారాలు నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గన్నవరం పంచాయతీ పోతరాజుగున్నల గ్రామానికి సంబంధించి వైసీపీ పార్టీలో చేరినటువంటి వైసీపీ అభిమానులు, ఇతర నాయకులతో పాటు ఈ పంచాయతీలో వార్డు మెంబర్లు ఉన్నటువంటి ఈ వ్యక్తులు ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. వీళ్ళు గత 5 సంవత్సరాల కాలంలో అధికారంలో అంటే గెలిచిన తర్వాత పంచాయతీల్లో నిధులు లేక, విధులు లేక ఉత్సాహ విగ్రహాలుగా మిగిలిపోయి నిరుత్సాహ నిస్పృహలు ఉన్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారి రూపంలో మళ్ళీ వీళ్ళకి ఉత్సవం కలిగి నిధులొచ్చి విధులొచ్చి ఈరోజు గ్రామాల అభివృద్ధికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్సవ విగ్రహాలుగా మిగిలిపోయిన విధానానికి స్వస్తి చెప్పి జనసేన పార్టీ ద్వారా వీళ్ళకి ఏ ప్రజలైతే నమ్ముకొని ఓటేశారో వాళ్లకు ఆయా గ్రామాల పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలకి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసినటువంటి ఈ ముగ్గురు వార్డు మెంబర్లకి, మా ఈ పార్టీకి జనసేన పార్టీ మొదట్లో ఉన్నటువంటి మా రాజుకు, ఈ రోజు ఈ గ్రామానికి మరి సభ జరగడానికి సహకారం చేసినటువంటి పెద్దలు పాస్టర్ గారు వసంత కుమార్ గారికి, అలాగే గ్రామ పెద్దలందరికీ కూడా అభినందన తెలియజేస్తూ అభివృద్ధిలో వీళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా ఈ పంచాయతీ అభివృద్ధికి జనసేన పార్టీ సహకారం అందిస్తుందని తెలియజేస్తున్నాం.